మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్లోని ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని పారామెడికల్ ఉద్యోగుల సమస్యలపైన కలవడం జరిగింది. ప్రిన్సిపల్ సెక్రటరీ మేడంని రిప్రజెంటేషన్ ఇచ్చాము. ఆ రిప్రజెంటేషన్లో ప్రధానంగా హైదరాబాద్ పరిధిలో ఉండేటువంటి Gandhi medical college, Osmania hospital, Niloufer, అట్లాగే మన ఫీవర్ హాస్పిటల్లో పనిచేసే ల్యాబ్ టెక్నీషియన్లు, అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ని గవర్నమెంట్ తొలగించింది. జియో నెంబర్ 1085 ప్రకారంగా కంటిన్యూయేషన్ ఇవ్వకపోవడంతో 4 ఏళ్లు సర్వీస్ చేసిన తర్వాత ఈరోజు ఆగిపోవాల్సినటువంటి దుస్థితి వాళ్ళకి ఏర్పడ్డది. కొన్ని వందల మంది ల్యాబ్ టెక్నీషియన్ల యొక్క కుటుంబాలు ఈరోజు రోడ్డు మీద పడ్డ పరిస్థితి. దీని మీద సెక్రటరీ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చాము. ఉదయం ప్రజాభవన్కి వెళ్ళి అక్కడ సీఎం దగ్గర రిప్రజెంటేషన్ ఇస్తే మరి చిన్నారెడ్డి గారు ప్రిన్సిపల్ సెక్రటరీకి రాశారు. ఆ రిప్రజెంటేషన్ ఇచ్చిన తర్వాత రిపోర్ట్ తెప్పించుకొని నేను చూస్తానని చెప్పేసి కూడా చెప్పింది. ఏదేమైనా ల్యాబ్ టెక్నీషియన్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ అందరినీ కొనసాగింపు ఉత్తర్వులు ఇవ్వాలని చెప్పి సందర్భంగా మేము డిమాండ్ కోరటం కూడా జరిగింది. ఇక రెండో అంశం, ఆరోగ్య మిత్రాలు వాళ్ళకందరికీ సంబంధించిన ఫైల్ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ రిజెక్ట్ చేసింది. వాళ్ళకు డిఈఓ క్యాడర్లో 19,500 జీతం ఇవ్వాలని చెప్పేసి డిపార్ట్మెంట్ రికమెండ్ చేస్తే ఫైనాన్స్ సెక్రటరీ రిజెక్ట్ చేశాడు. దాని మీద మళ్ళీ ఈరోజు రిప్రజెంటేషన్ ఇచ్చి ఫైల్ మళ్ళీ రీ ఓపెన్ చేసి పెట్టేయాలని చెప్పేసి కూడా మనం కోరాము. అది కూడా పరిశీలిస్తామన్నారు. 104 ఎఫ్డిహెచ్ఎస్లో పనిచేస్తున్న 1095 మందికి కంటిన్యూయేషన్ లేదు, డిఎంఈ వైద్య విధాన పరిస్థితులకు మార్చలేదు, 4 నెలలుగా జీతాలు లేవు. ఆ విషయం కూడా ఈరోజు ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చాము. వారితో పాటు హాస్పిటల్లో పనిచేసే పేషెంట్ కేర్, శానిటేషన్లు, స్వీపరు, సెక్యూరిటీ గార్డుకు సంబంధించినటువంటి వాళ్ళ యొక్క పెండింగ్ శాలరీస్ అన్ని క్లియర్ చేయాలని చెప్పేసి కూడా ఇచ్చాం. ఈ 3-4 అంశాలతో పాటు ల్యాబ్ టెక్నీషియన్లది, అలాగే చివరిగా ముఖ్యమైన అంశం ఏమిటంటే పారామెడికల్ రిక్రూట్మెంట్ బోర్డుకు సంబంధించినటువంటి పోస్టులన్నీ కూడా పెండింగ్లో ఉన్నాయి. ల్యాబ్ టెక్నీషియన్లకు సంబంధించిన ఫైనల్ మెరిట్ లిస్ట్ ఇవ్వలేదు, నర్సింగ్ ఆఫీసర్లకు సంబంధించిన ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ ఇవ్వలేదు, అలాగే ఏఎన్ఎంలు ఎంపీహెచ్ ఫిమేల్ క్యాడర్లో వాళ్ళది ప్రొవిజనల్ మెరిట్ ఇవ్వలేదు, అలాగే ఫార్మసిస్ట్ గ్రేడ్ కూడా రిక్రూట్మెంట్ కూడా పెండింగ్లో ఉంది, వాళ్ళది కూడా లిస్ట్ ఇప్పటిదాకా డిక్లేర్ చేయలేదు. రకరకాల ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి. అందుకే ఈ పారామెడికల్ పోస్టులు అన్నీ 6,229 పోస్టులు మొత్తంగా ఈరోజు భర్తీ చేయకపోవడంతో చాలా ఇబ్బంది ఎదుర్కొంటా ఉన్నారు వాళ్ళు అప్లై చేసుకున్నటువంటి వాళ్ళందరూ. అందుకే వెంటనే రిక్రూట్మెంట్ ప్రాసెస్ కంప్లీట్ చేయాలని చెప్పేసి ఈరోజు ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి Telangana United Medical and Health Employees Union తరఫున రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈ సమస్యలు పరిష్కారం కాకపోతే మాత్రం పెద్ద ఎత్తున ఉద్యమం చేయాల్సి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.